హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కూల్ కూల్ క్లైమేట్కి హాట్ హాట్గా తినాలనిపిస్తే ఒకసారి ఇలా చికెన్ పకోడీ ట్రై చేయండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, అలానే కొంచెం గరం మసాలా, ఒక ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలి. కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మిశ్రమాన్ని వాటర్ ఏం లేకుండా చికెన్కి బాగా పట్టించాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్, అలానే కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ పెట్టడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి. చికెన్ని ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చాలా టెండర్గా అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకొని మ్యారినేషన్ చేసిన చికెన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీని అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల చికెన్ పైన అయితే మాడిపోతుంది కానీ లోపలైతే ఉడకదు. చికెన్ పకోడీని అయితే బ్యాచ్ల వైజ్గా వేసుకొని చికెన్ పకోడీ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మా ఊర్లో అయితే చికెన్ పకోడీ చాలా ఫేమస్ అండి. మేము ఇంట్లో చేసుకున్నా బయట ఎక్కడ తిన్నా ఆ ఫ్లేవర్ అయితే మళ్ళీ రాదు. టేస్ట్ అంత బాగుంటుంది మరి అక్కడ. ఎప్పుడైనా మా ఊరు వెళ్తే మీకు కూడా ఖచ్చితంగా చూపిస్తాను. కూల్ కూల్ వెదర్కి మీరు కూడా ఒక్కసారి ఇలా చికెన్ పకోడీ ట్రై చేయండి. క్రిస్పీగా టెండర్గా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేస్తే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఛానల్లో కుకింగ్ వీడియోస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి. నేనేం షెఫ్ని కాదు కదా, ఏదో నాకు వచ్చినట్లు చేసి చూపిస్తూ ఉంటాను. అలా కొంతమందికి మాత్రమే నచ్చుతుంది ఇలా సింపుల్ వేలో. కొంతమందిలో మీరు కూడా ఉంటే మన ఛానల్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చికెన్ పకోడీకి లాస్ట్లో అలా కరివేపాకు కొంచెం పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని తింటే రెండింటి కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye.